అంటే కొంచెం నీడు తక్కువ వస్తుంది, అనుకున్నంత రాదు ఇక.
అంతే.
వాటర్ ఇచ్చుకుంటే.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఈ వీడియోలో శనగ సాగు గురించి, పప్పు శనగ Bengal Gram గురించి సాగు గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఈరోజు ఉన్న ఈ ఊరు ఆదిలాబాద్ జిల్లాలోని బజార్ హత్నూర్ మండలంలో ఉన్న పిప్రి గ్రామం ఇది. గత 10 సంవత్సరాలుగా పిప్రి గ్రామానికి చెందిన ఈ రైతు ముస్కు Ramesh Reddy గారు Bengal Gram సాగు చేస్తున్నారు. వారితో మాట్లాడి Bengal Gram సాగు కోసం ఒక ఎకరంలో రైతు ఎంత పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎన్ని విత్తనాలు వేసుకుంటారు, ఏ పద్ధతిలో అంటే సాళ్ళ సాళ్ళ మధ్యన దూరం కానీ వరుసల మొక్కకు మొక్కకు మధ్యన కానీ ఎంత దూరంతో వేసుకుంటారు, ఒక ఎకరంలో Bengal Gram సాగు చేయడానికి ఎరువులు పురుగు మందులు ఏ విధంగా వేసుకోవాల్సి ఉంటుంది, తెగుళ్ళ సమస్య ఎట్లా వస్తుంది, ఏ సీజన్లో ఈ పంట సాగు చేస్తారు, మొత్తంగా రైతు ఎంత పెట్టుబడి పెట్టుకుంటే ఎన్ని రోజుల్లో ఎంత దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, దిగుబడి తీసుకున్న తర్వాత ఈ శనగలను ఏ ధరకు మార్కెట్లో అమ్ముతున్నారు, మొత్తంగా పెట్టుబడి పోతే ఎంత మిగిలే అవకాశం ఉంది, ఈ పంట సాగులో ఉన్న ప్రధానమైన సవాళ్ళు ఏమిటి అనే పూర్తిస్థాయి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ పప్పు శనగ సాగు చేస్తున్నారు?
ఒక గత 8-10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
10 సంవత్సరాల నుంచి. ఇంకా వేరే పంటలు ఏం పండిస్తారు మీరు?
కంది ఉంది, కాటన్ ఉంది, మళ్ళీ వేరుశనగ, మళ్ళీ ఇది మళ్ళీ మొక్కజొన్న
కంది, పత్తి, వేరుశనగ ఉంది, మళ్ళీ ఈ శనగ రెండు ఉన్నాయి. ఇప్పుడు మొక్కజొన్న, అన్ని రకరకాల పంటలన్నీ పండిస్తున్నారు.
పండిస్తాము.
ఓకే, ఇప్పుడు ఈ శనగ ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు మొత్తం ఈ సంవత్సరం?
ఇది 3 ఎకరాలు ఉంది పొలం.
సుమారుగా 3 ఎకరాలు. అంతకుముందు ఏటా ఎన్ని ఎకరాలు వేస్తారు ఈ శనగని?
ఏటా నేను ప్రతి సంవత్సరం 7-8 ఎకరాలు వేస్తా.
7-8 వేస్తారు. ఈ సంవత్సరం కొంచెం తక్కువ వేసుకున్నారు.
అంటే ఈ సంవత్సరం ఇది 3 ఎకరాలే ఉంది, ఇంకా వేరే జాల వేరే వెరైటీ ఉంది.
ఆహా, ఇది ఇక్కడ ఉన్నది 3 ఎకరాలు.
బెంగాల్ గ్రామ్ది ఇది 3 ఎకరాలు వేసిన ఈ సంవత్సరం.
3 ఎకరాలు వేసినారు ఇక్కడ. వేరే చోట ఇంకా మళ్ళీ వేరే వేసుకున్నారు.
వేరే సీడ్ కూడా వేసిన.
శనగ సాగు చేస్తున్నప్పుడు ఎకరంలో ఎంత విత్తనం పడుతుందండి సుమారుగా?
ఎకరు ఒక 25 నుంచి 30 కేజీ దాకా పోయచ్చు కేజీలు.
25 నుంచి 30 కేజీల విత్తనం.
అంటే మనము మిషన్ని, అంటే మనము మిషన్ తోటి వస్తాం కదా, నంబరు ఎట్లా పెట్టుకుంటే అట్లా ఇట్లము ఫాలో అవుతుంది.
ఆహా, మిషన్ తోటి కోసుకోవడానికి ముందే మనం ఆలోచన చేసుకొని ఎట్లా పెట్టుకోవాలనే దాన్ని బట్టి దాన్ని వేసుకోవాలి.
దాన్ని బట్టి ప్రతి సంవత్సరము ఈ 25 నుంచి 30 కేజీ ఆ హిసాబ్లో పోస్తాం ఇక
25 నుంచి 30 కేజీలు ఒక ఎకరానికి.
కేజీలో ఒక ఎకరానికి.
ఎట్లా వేసుకుంటారు విత్తనం? ఎట్లా వేసుకుంటారు? చేతితోనా, మనుషులా, లేకపోతే ట్రాక్టరా?
మిషన్కు అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఒక
ట్రాక్టర్ తోటి. సీడ్ డ్రిల్లా?
సీల్డరే ఓ 15 ఇంచులు ఉంటుంది వెడల్పు, సాలుకు సాలుకు 15 ఇంచులు, మొక్కకు మొక్కకు పొడు 3 అంగుళాలు, 2 అంగుళాలు, 4 అంగుళాలు అట్లా
15 ఇంచులు సాలుకు సాలుకు వరుసకు వరుసకు మధ్యన 3-4 అంగుళాలు. ఇటు ఇటేమో 15 పడుతుంది, ఇటు ఇటేమో 4 అంగుళాలు, 5 అంగుళాలు, 3 అంగుళాలు పడుకుంటూ పోతుంటుంది.
అట్లా జస్ట్ పట్టుకుంటూ పోతుంది.
అట్లనే ఇంకా మొత్తం మధ్యలో గ్యాపులు కూడా ఏం తీసుకోరు. ఇంకా మళ్ళీ ఒకసారి ట్రాక్టర్ ఇటు వస్తుంది, మళ్ళీ ఇటు తిరుగుతూ ఇట్లా వేసుకుంటూ పోతాడు,
ఏం గ్యాప్ తీసుకో బరబు అంతే. వాడే లెంత్ తీసుకుంటా ట్రాక్టరే డ్రైవర్ లెంత్ తీసుకుంటే వెళ్ళిపోతాడు. దానికి లైన్స్ కానొస్తాయి కదా.
వెళ్ళిపోతాడు. అదే అదే అదే. సో ట్రాక్టర్ తోటి సీడ్ డ్రిల్ తోటి విత్తనాలు వేసుకుంటారు కదా. అంతకంటే ముందు దుక్కిని ఎట్లా రెడీ చేస్తారు దీనికి? అంటే ఈ పంట వేసుకోవడానికి ముందు
దుక్కి మేము కల్టివే మన పెద్ద నాగలి వేస్తాం.
పెద్దన ప్లవ్ వేస్తారు.
ప్లగ్ వేసి రూట్ వేటర్ కొడతాం.
ఏ సీజన్లో వేస్తారు అసలు ఈ పంట మీరు?
మేము నవంబరు అక్టోబర్ రెండో పంటకే సోయాబీన్ కానీ జూన్ జూలై సోయాబీన్ పోసుకుంటాం.
నవంబర్. రెండో పంటకే వేసుకుంటారు. ఫస్ట్ ఏం వేస్తారు? జూన్ జూలైలో ఏం వేస్తారు ఈ భూములలో? సోయాబీన్, కాటన్.
సోయాబీన్ లేకుంటే కాటన్.
అది అయిపోయినాక నవంబర్కి వచ్చేసరికి మళ్ళా ఇదే వేస్తారు.
సోయాబీన్ అయినాకనే ఈ శనగ పంట వేస్తాం. అప్పటిదాకా వేయము.
ఆహా, సోయాబీన్ తీసుకున్నాక రెండో పంట కింద ఇది వేసుకుంటారు.
శనగ వేసుకుంటాం.
నీళ్లు కట్టుకుంటారా? నీళ్ళు ఏం కట్టుకోకుండా పండిస్తారా?
ఒకవేళ అక్టోబర్ నవంబరు మాసంలో వర్షాలు పడతాయి ఒక్కోసారి. మనకు అనుకూలంగా వాతావరణానికి అనుకూలంగా ఇచ్చింది అనుకో, అంటే ట్రాక్టర్ నడవడానికి కానీ గురువు కొట్టడానికి కానీ అనుకూలంగా ఇచ్చింది అనుకో, పోసేస్తాం. పోసేస్తే అదే వాటర్ తోటి అంటే ఒక ఇత్తనం అయితే బయటకు వస్తుంది పదునతోటి.
మొలకొస్తుంది.
ఇక అవసరం ఉంటే వాటర్ పెట్టుకుంటాం, లేకుంటే అవసరం లేకుంటే వెళ్ళిపోతుంది.
ఆహా, వాటర్ లేకపోయినా పండించుకోవచ్చా?
పండుతుంది కూడా.
తక్కువ దిగుబడి వస్తుంది కావచ్చు.
తక్కువ దిగుబడి అంటే 4, 5, 6 కుంటలు కూడా వస్తుంది.
6 క్వింటాల వరకు వస్తుంది.
వాటర్ ఇస్తే మనకు 8 నుంచి 10, 12 కుంటల దాకా కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
నీళ్ళు ఇచ్చుకున్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది, నీళ్ళ సౌకర్యం లేని వాళ్ళకు తక్కువ వచ్చే అవకాశం.
ఎక్కువ ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
అయితే ఇప్పుడు మీరు మొదటి పంటగా వేరే పంట వేసుకొని సోయా వేసుకున్న తర్వాత నవంబర్ నెలలో ఈ విత్తనం వేసుకుంటారు. అంతకుముందు సోయా తీసినాక ప్లవ్ వేసుకొని దున్నుకుంటారు, కల్టివేటర్ వేస్తారు మళ్ళీ.
దున్నుకుంటాం. మొత్తం భూమి అంతా సౌను చేసి పొతం చేసి గడ్డి బిడ్డ ఏం లేకుండా చేసుకొని సాపు చేసినాకనే
ఒక 3 సార్లు దున్నుతారా? ప్లవ్ అయిపోయినాక మళ్ళీ కల్టివేటరు, రోటోవేటరు ఒకటేసారి
అవన్నీ ఏం లేవు. ఒకటేసారి ప్లగ్ చేసినామంటే రూట్ వెటర్ కొట్టేస్తాం. రూట్ వెటర్ కొట్టేసినామంటే కథం డ్రిల్ డ్రిల్లర్తో పోసేస్తాం.
రోటోవేటర్ కొట్టేస్తారు. 2 సార్లు దున్నుకుంటారు. 2 సార్లు దున్నుకొని సీడ్ డ్రిల్ తోటి విత్తనాలు పోసుకుంటారు. దుక్కిలు ఏమైనా ఎరువు వేసుకుంటారా?
దుక్కిలు ఏమేయం చీల్డ్రిల్లర్లోనే ఇప్పుడు, ఎందుకంటే వేసేటప్పుడు దానికి అడ్జస్ట్మెంట్ వస్తుంది కదా, దానికి ఒక బాక్సు, ఇటు ఒక బాక్స్ ఉంటుంది
విత్తనం వేసేటప్పుడు విత్తనానికి ఒక బాక్స్, సీడ్ వేసుకోవడానికి ఒక బాక్స్, అందులోనే ఎరువు కూడా కలిపి డిఏపి కలిపి అదే రెండు ఒకేసారి పడిపోతుంటాయి పైపుల గుండా.
డిఏపి దేని దానికి దాని దానికే దీని దీనికే రెండు ఒక్కొక్క కొయ్యకు రెండు వస్తాయి. ఒకటి ఎరువు వస్తుంది, ఒకటి ఇత్తనం వస్తుంది.
పైపు తోటి రెండు ఒకటి సార్లు కాడ ఆడ పడిపోతుంటాయి, గింజ పడ్డ కాడ ఎరువు కూడా పడిపోతుంటాయి. అట్లా వేసేసుకుంటారు. మరి దున్నకాలకు ఎంత ఖర్చు అవుతుండొచ్చు ప్లవ్ వేసుకోవడానికి కానీ రోటోవేటర్ వేసుకోవడానికి కానీ?
ఎక్కరకు మా దగ్గర ఇప్పుడు 2 గంటలు ఖర్చు అవుతుంది. అంటే 2 గంటలు దున్నుతాడు.
2 గంటలు దున్నక ట్రాక్టర్ తోటి.
అంటే 2 గంటలు 1500 దుక్కికి అయిపోతుంది.
ఆహాహా, 2 గంటలకు గంటకు 1500, 2 గంటలకు కలిపి 1500, 2 గంటలకు 1500 తీసుకుంటారు.
ఇక 2 గంటలు కలిసి 1500.
మళ్ళీ విత్తనం వేసుకోవడానికి ఎంత తీసుకుంటారు సీడ్ డ్రిల్ తోటి?
సీడర్కు బ్యాగ్ హిసాబు 700, 750, 800.
ఏది బ్యాగ్ అంటే విత్తనం 30 కేజీల బ్యాగులు వస్తాయా?
30 కిలోల బ్యాగు.
700 అట్లా తీసుకుంటారు. 700 అంటే ఒక ఎకరం పెట్టుకోవాలనుకుంటే 30 కేజీలు పట్టితే ఇది ఒక 700, ఆల్రెడీ అదొక 1500, 2200.
2000.
ఎరువు మళ్ళా
ఎరువు ఒక ఎకరకు మేము ఇప్పుడు 3 ఎకర్లు ఉన్నది కదా, 2 బస్తాలు వేస్తాం.
డిఏపి.
2 బస్తాలు అంటే భూమిని బట్టి ఎక్కువ వేయమన్నట. అది కూడా ఎంత వాడాలంటే అంత వాడుకోవచ్చు.
అదే అదే
భూమిని బట్టి, భూమి నాణ్యతను బట్టి, భూమి మంచిగా ఉంది బలం బట్టి అప్పుడప్పుడు.
బలం, భూమి బలాన్ని బట్టి మీ
ఇప్పుడు ఇదే కాదు, మేము పశువుల ఎరువు కూడా పోస్తాం.
ఆహా, ఎప్పుడు 2-3 ఏళ్ళకి ఒకసారి అట్లా పోసుకున్నారు.
2-3 ఏళ్ళకి ఒకసారి పశువుల ఎరువు అంతా నింపుతాం. అంటే అది మాకు 5-6 సంవత్సరాలు కూడా కొంచెం నాణ్యత గుంజుతుంది.
అదే అదే ఓకే.
ఇట్నా కూడా మంచిగా వస్తుంది, దిగుబడి వస్తుంది. ఇది మన ఈ ఎరువులు వేస్తే కొంచెం భూమి గట్టి పడుతుంది కదా, దాని కొరకు అది కూడా వేస్తాం.
అవునవును. అప్పుడు అవి వేసుకుంటారు. అవే
దాన్ని బట్టి నేను ప్రతి సంవత్సరము అంటే ఈ రెండోసారి ఎరువు వెళ్తుంటుంది.
ఆహాహా.
ఈసారి వెళ్ళలే నేను.
ఈసారి చల్లలే ప్రతిసారి.
భూమి అంటే వెరైటీ మంచిగా ఉంది, అప్పటికే మంచిగా వచ్చింది. ఇంకా పెరిగిందంటే ఈ స్టేజ్కి వస్తుండే ఎరువు వేసిన వాటికి ఇంకా ఎక్కువ వస్తుండే, ఎక్కువ అవుతుండే, బ్రాంచెస్ బాగా వస్తుండే.
ఎరువు వేస్తే పెరిగి చెట్టు ఇంకెక్కువ పెరిగిపోయి ఇరగటం అవుతుండే బాగా.
కానీ అడుగు ఖాతాను ఉండకపో రాలిపోతుంది, మీది వస్తుండే.
అదే అదే కింద ఉండకపోయేది, కింద వేస్ట్ అయిపోయింది, మీది వస్తుంది.
దాన్ని పట్టుకొని మేము ఇది చేస్తాం అన్నట్టు.
ఎరువు వేసుకో. అదే ఎరువు వేసుకోవడానికి ఒక 3 ఎకరాలకు కలిపి 2 కట్టలు పట్టిందంటే ఒక 3000 రూపాయలు ఖర్చు. అంటే ఒక ఎకరానికి ఒక 1000 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది, అంతే కదా. ఎకరానికి ఒక 1000, అంతకుముందు ఒక 2200, అంటే ఒక 3200 ఖర్చు అయింది. తర్వాత మరి ఎన్ని రోజులకు మొలక వస్తుంది విత్తనం వేసుకున్నాక మనకి?
ఇట్లా వేసినాక 5 నుంచి 6 రోజులకు, 6 రోజులకు మొలక బయటకు వస్తుంది. 8వ రోజు మొత్తం సాలకు సాలుగా వస్తుంది, మొత్తం కంప్లీట్. ఏమున్నాయి బయట ఏముండదు, లోపలికి వెళ్ళి బయట మొత్తం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఎనిమిదో రోజుకి, ఎనిమిదో రోజుకి మొత్తం మొక్క వచ్చేస్తుంది. మరి కలుపు రాకుండా ఎట్లా నివారించుకుంటారు తర్వాత?
మేము స్టార్టింగే గడ్డి మందు కొడతాం.
స్టార్టింగ్ అంటే ఎన్ని రోజులకు కొట్టుకుంటారు?
అంటే ఇవాళ ఇట్నం పోసినాం, ఇట్నం పోసినాడే కొట్టేస్తాం.
ఆ రోజు దుక్కి మీద.
లేదు ఇంకా మనకు టైం లేదనుకో, వాటర్ పెట్టినాక, వాటర్ పెట్టేది ఉంటే 24 గంటల లోపల, వాటర్ పెట్టిన 24 గంటల లోపల కలుపు మందు కొట్టేస్తాం.
వాటర్ పెట్టే అవకాశం ఉన్నోళ్ళు విత్తనం వేసుకున్నాక ఎప్పుడు పెడతారు వాటర్? వెంటనే పెట్టాలా తెల్లారి?
వెంటనే ఇవాళ ఇట్నం పోసినామంటే ఇవాళ అవైలబుల్ ఉంటే వాటర్ పెట్టేస్తాం, పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళిపోతాం. ఇక పెట్టినాక కలుపు మందు లేదు అంటే ఒకవేళ లేబర్ అనుకూలంగా దొరికింది అనుకో, కలుపు మందు ముందే కొట్టేస్తాం.
పెట్టినాక కలుపు మందు కొడతారు.
అంటే ఇట్నం పోసినాక కొట్టేస్తాం వెంటనే.
ముందే కొట్టేసినాకనే నీళ్ళు పెట్టుకుంటారు, అట్లా చేస్తారు.
అట్లా కూడా చేయొచ్చు, అట్లా చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు.
అదే కలుపు మందు కొట్టడానికి ఎంత ఖర్చు వస్తుంది?
ఒక మినిమం ఒక మనిషి 3 ఎకరాలు కొడతాడు ఒక రోజు. అదొక ఎంత మార్కెట్లో 700 800 దొరుకుతుంది. లేబర్ ఒక 500, ఒక 1200లలో అయిపోతుంది.
1200. 1200. ఇంతకుముందు 3200, ఇది 1200, 4500, 5000 రూపాయల వరకు ఖర్చు వచ్చింది ఇప్పటికే.
ఖర్చు వస్తుంది.
తర్వాత ఇంకా మళ్ళీ ఇది ఎదుగుతున్న క్రమంలో ఇంకేమైనా ఎరువు వేస్తారా దీనికి మళ్ళీ చేనుకు?
ఎరువు ఏం లేదు, మేము పోషకాలు అందిస్తాము ఇక మీదికి వెళ్ళి. ఇప్పుడు పురుగు మందు కానీ తెగుళ్ళు వస్తాయి, పచ్చ పురుగు వస్తుంది, పచ్చ పురుగే ఎక్కువ అటాక్ చేస్తుంది.
పురుగు మందులు తెగులు ఏమైనా వస్తాయా? ఏమొస్తాయి దీనికి? ఏ దశలో అంటే ఎన్ని రోజులు అయినాక పచ్చ పురుగు రావడానికి అవకాశం ఉంటుంది?
పచ్చ పురుగు మినిమం పోసినాక ఒక 25 నుంచి 30 రోజుల దాకా వస్తుంది, వ్యవధిలో వచ్చేస్తుంది.
30 రోజుల చేను అయ్యే వరకు. ఇప్పుడు ఇది ఎన్ని రోజుల చేను మొత్తం మనం వేసుకున్నది ఇప్పటికే?
ఇది ఇప్పుడు దగ్గర దగ్గర 80 రోజులు అయింది.
80 రోజులైంది. ఎన్ని రోజులకు అయిపోతుంది పంట? ఇంకో 10 రోజులు అయితే అయిపోతుంది ఇది.
ఇంకొక 10 నుంచి 15-20 మినిట్ లోపల మన ఇంటికి వచ్చేస్తాయి పంట మొత్తం.
15 నుంచి 20 రోజుల లోపల పంట కటింగ్
అంటే భూమిని బట్టి ఉంటుంది.
అదే.
ఇది కొంచెం పెద్ద భూమి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. కొంచెం అదే బరకం భూమి ఉన్నదనుకో, అంటే భూమి అలకడి భూమి ఉన్నదనుకో, మామూలుగా తొందరగా ఖాతా పడుతుంది, తొందరగా ఇంటికి వచ్చేది.
బలం లేదు.
కాకపోతే దిగుబడి అంత రాదు ఇక.
తక్కువ వస్తుంది.
తక్కువ. అంటే ఇప్పుడు ఇది 10, 12 వచ్చేది, దానికి 7, 8 వస్తుంది ఎవరేజ్.
క్వింటాళ్ళు 7-8 క్వింటాలు.
అంటే 7, 8, 6 కూడా రావచ్చు.
అదే ఇదైతే నల్ల రేగడి భూమి, బలంగా ఉన్నది భూమి.
బలంగా ఉంది మనకు అయితే 10 నుంచి 12 దాకా కూడా పడవచ్చు.
10 నుంచి 12 దాకా. ఇంతకు ముందు వేసుకున్నారా ఇందులో?
ఇంతకుముందు వేసినాం, అప్పుడు 8, 9, 7 కూడా వచ్చింది.
7 కూడా వచ్చింది. ఈసారి మంచిగా ఉందా చేను ఇంకా?
ఈసారి బాగుంది. అంటే ఇత్తు సైజు దొడ్డు ఉంది. మళ్ళా మనకు ఒక్కొక్క కాయకు 2 ఇత్తులు ఉన్నాయి.
ఏది ఇవి రెండిత్తులు. ఏ విత్తనం వేసుకున్నారు మీరు?
అదే మన green gold 75 number
Green gold. Green gold వాళ్ళది Gold 75 అనే నెంబర్ విత్తనం వేసుకుంది.
వేసుకున్నాం. ఇది ఎత్తు కూడా దొడ్డు ఉన్నది, సన్నం లేదు, మంచిగా గోలు ఉంది, దొడ్డు ఉంది.
ఇంతకుముందు వేయలే. అవును. అదే అదే.
దాంతో మనకు కొంచెము వజను అంటే దిగుబడి ఎక్కువ వస్తే మనకు వజన్ కూడా బాగా వస్తుంది.
తూకం కూడా ఎక్కువ వచ్చి బరువు దూగే అవకాశం ఉంది. అదే అదే అదే. ఓకే. ఇంతకుముందు వేయలే ఈ విత్తనం అయితే.
ఇంతకుముందు ఇప్పుడు వేయలే, ఈ సంవత్సరం కొత్తగా వేసినాయి.
ఇప్పుడు ఎంత వస్తుంది కావచ్చు అనిపిస్తుంది ఈ భూమిలో?
ఈ భూమిలో నాకు అయితే 30 కుంటలు వెళ్ళాల, 30 అంటే 30 పైన పడాలా, కానీ ఇక 30 అయితే వెళ్ళాల.
30, 3 ఎకరాల సుమారుగా.
ఇప్పుడు కొంచెం అటు కొంచెం పల్చా వచ్చింది కదా, సీల్డ్ విత్తనం తక్కువ అయింది.
అవును, కొంచెం విత్తనం తక్కువ అయిందా?
ఇంకొక 10 కిలో పోసిన వాటికి మనకు ఇంకా 35 పైన కూడా పోతుంది.
అదే అదే. 30 క్వింటాలు అయితే వస్తుంది.
అంత గ్యాప్ వచ్చింది కదా, నా గ్యాప్ అనేది రావద్దు.
అదే అదే. ఎకరా గ్యాప్ రావద్దు, గ్యాప్ అక్కడక్కడ గ్యాప్ వచ్చింది కాబట్టి తక్కువ వస్తుంది. ఇప్పుడైతే ఎకరానికైతే ఒక 10 క్వింటాలు అందాదా వచ్చేసి
10 పైననే పడుతుంది నాకు తెలిసి అయితే. అంటే అట్లా ఉంది ఏటా ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మంచిగా ఉంది.
10 పైననే పడుతుంది. చేను చూసుకుంటే మీకు తెలుస్తుంది కాయలు కానీ ఖాతా పై దాకా ఉన్నది.
మళ్ళీ మీ దాకా కూడా ఖాతా ఉంది, ఇక పై దాకా కూడా ఖాతా ఉంది, పై దాకా కూడా ఖాతా ఉంది.
అవును అవునవును. అయితే ఇప్పుడు ఇంతకుముందు మనం లెక్కేసినాము 5,000 చిల్లర అక్కడ వరకు పెట్టుబడి ఖర్చు వచ్చినది. తర్వాత మళ్ళీ పురుగు మందులు ఎన్నిసార్లు కొడతారు కావచ్చు?
పురుగు మందు 3 సార్లు చేస్తాం.
3 సార్లు. దాని మొత్తానికి ఎంత ఖర్చు వస్తుంది
3 సార్లు ఫస్ట్ స్ప్రే అయితే లేబర్ కాస్ట్ తోటి ఒక 1000 రూపాయలు అయిపోతుంది.
ఎకరంకు?
ఇక మళ్ళీ సెకండ్ కొంచెం ఫంగిసైడ్, కొంచెం ఫంగిసైడ్ అంటే కొంచెం కాసి పడుతుంది అది.
6,000 రెండో స్ప్రే. చలి ముదురుతుంటుంది కాబట్టి
ఒక్కొక్క బేరలకు 700 నుంచి 800 దాకా అది అంటే ఫంగిసైడే పడుతుంది. మళ్ళీ లైట్గా పురుగు మందు కలుపుకుంటాం, పచ్చ పురుగు, అది ఒక 1500 దాకా ఖర్చు అవుతుంది ఎకరకు.
మళ్ళీ అలా కలుపుకుంటారు పచ్చ పురుగు రాకుండా ఎకరంకు.
నాకు తెలిసి ఒక అంటే 3 స్ప్రేలది 6 నుంచి 7, 8 వేల దాకా అయిపోతుంది లేబర్ తోటి.
ఫస్ట్ 5,000 విత్తనం పెట్టుకోవడం వరకు అయిపోయింది మనకు ఎరువుతోటి కొంచెం. ఇది వచ్చేసి 7,000 వరకు అయింది. 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
అంతే.
ఇంకా తర్వాత కటింగ్ అయినా ఇంకా మళ్ళీ మధ్యలో ఏమైనా ఉంటుందా?
కటింగ్ లేబరు మా దగ్గర బ్యాగ్ హిసాబు తీసుకుంటారు.
బ్యాగ్ లెక్కన.
బ్యాగుకు 1200 అంటే 2500, 2000.
బ్యాగ్ అంటే ఎన్ని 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 ఎంత కేజీల బ్యాగు?
ఇప్పుడు ఇది 3 బ్యాగులు ఉంది, అటు ఇటు.
ఈ 30 కేజీల విత్తనం, 90 కేజీల విత్తనం పోసుకున్నారు ఇందులో.
30 ఇలా 90 కిలోలు, 90 కిలోలు 3 బ్యాగులు అంటే 90 కిలోలు పోసినాం.
అదే 90 కిలోలు, 30 కేజీలు అయి 3 బ్యాగులు పోసుకున్నారు.
3 బ్యాగులు అంటే మా దగ్గర గంత 8,000 దాకా గుత్తకిచ్చేస్తాం పొలం మొత్తం.
ఏది మొత్తం ఇదంతా కలిపి పొలం మొత్తం అంటే ఎకరాకు వచ్చేసి 3,000 రూపాయలు, 2,500, 3,000 రూపాయలు అట్లా అవుతుంది ఒక బ్యాగు కదా మీరు అనేది. ఒక ఎకరానికి 2,500, 3,000 రూపాయలు సుమారుగా.
అంతే అవుతుంది.
అంటే అంతకుముందు ఒక 5, 7, 12,000, కటింగ్ ఒక 3,000, 15,000 రూపాయలు అవుతుంది ఎకరం మీద ఇది పెట్టుబడి సుమారుగా. అంతేనా ఇంకేమైనా ఎక్కువ అవుతుందా?
అంతే అయితే ఏం కాదు. మళ్ళీ అల్లరు ఉంటుంది, అల్లరు కూడా 2,000 రూపాయలు మిషన్ కేసరింగ్ చేసేది.
అల్లరంటే మిషన్. ఏది కాయ ఇప్పుడు కటింగ్ చేసినాక ఈ కాయ వస్తుందా మనకు?
కటింగ్ చేసినాం కాదు, మేము అల్లర్లు వేసేస్తాం డైరెక్ట్, ఇత్తే బయటకు వస్తుంది,
డైరెక్ట్ మిషన్లు వేస్తే థ్రెషర్లు.
ఇత్తే బయటకు వచ్చేది. డైరెక్ట్ ఇత్తే వచ్చిందంటే డైరెక్ట్ దాన్ని మేము మార్కెట్ అవైలబుల్ చాలా అయిందంటే తీసుకుపోయి మార్కెట్లో వేసేస్తాం.
అదే ఆ మిషన్ ఖర్చు ఎంత పడుతుంది ఒక ఎకరానికి?
అది ఒక ఎకరకు 2,000 రూపాయలు తీసుకుంటాం లేబర్తో సహా.
2,000 రూపాయలు. అంతకుముందు ఒక 12,000, 13, 15,000, ఇది ఒక 2, 17,000 రూపాయలు సుమారుగా ఖర్చు వస్తుంది. ఒక 1000 అటు ఇటుగా 18,000 కావచ్చు, కొంచెం ఒకసారి తక్కువ కావచ్చు.
ఖర్చు అవుతుంది ఎకరకు. అటు ఇటు కావచ్చు ఇక.
అదే అదే. అయితే మరి నీళ్ళు ఇచ్చుకోలేదు, ఎన్ని రోజుల ఎంత పంట వస్తుంది కావచ్చు? 6 క్వింటాలు 7 క్వింటాలు వస్తుందా?
నీళ్ళు ఇవ్వకుంటే, వాటర్ ఇవ్వకుంటే 6 నుంచి 7, మా భూమి మంచిగా ఉంటే కూడా అది కూడా 8 కూడా వస్తుంది.
7 మంచిగా ఉంటే వాతావరణం కూడా అనుకూలిస్తే
మన వాటర్ తీస్తే ఒక 3-4 కుంటలు పెరుగుతుంది ఎవరేజ్.
వాటర్ ఇస్తే
కొంచెం అనుకూలంగా బ్రాంచెస్ వస్తాయి, దానికి అనుగుణంగా వాటర్ అందుతుంది, సూర్యరశ్మి కూడా మంచిగా కరెక్ట్ ఉంటుంది, మొక్క కూడా మంచి ఆరోగ్యంగా ఉంటుంది.
అట్లా ఉన్నప్పుడు ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మీరు నీళ్ళు ఇచ్చుకుంటున్నారు కదా, మీకు యావరేజ్న 10 క్వింటాలు 9 క్వింటాలు వస్తుంటుందా?
10 పైన వస్తుంది.
10 పైననే వస్తుంది.
వాటర్ ఇచ్చింది అయితే 10 పైన వస్తుంది.
వాటర్ ఇస్తే 10 పైన వస్తుంది. అంటే మరి మార్కెట్లో ఎంత ధరకు పోతుంది ఈ శనగ మనం అమ్మినప్పుడు?
5,000 పైన పోతుంది.
అంటే అన్నిసార్లు 5,000 పైన ఉంటుందా? ఒకసారి తగ్గుద్ది, ఒకసారి పెరుగుద్దా?
ఇప్పుడు మద్దతు రేటే మేము ఇక బయట ఎవరికమ్మం, గవర్నమెంట్కే ఉంటుంది మా దగ్గర.
ఎక్కడ అమ్ముతారు మార్కెట్?
Ichoda Market మా దగ్గర అందుబాటులో ఉంది, 4 కిలోమీటర్లు మార్కెట్లోకి తీసుకుపోతాం.
ఇచ్చోడు అమ్ముతారు. అక్కడ అమ్ముతారు. అంటే 5,000 వచ్చినా కూడా 9 క్వింటాలు 10 క్వింటాలు వస్తే కూడా 50,000 అవుతుంది. ఒక 20,000 ఖర్చు అయినా కూడా ఒక 30,000 మిగులుతుందా?
30,000 మిగులుతుంది.
అంటే ఓసారి తక్కువ ఏమైనా మిగులుతుందా?
మిగులుతుంది.
అంటే సరిగ్గా దిగుబడి రాక అట్లా?
నేను చెప్తున్నా కదా, అంటే వాతావరణం అనుకూలించాలా. ఇప్పుడు ఈ రబీ పంటలకు కూడా ఒక్కోసారి వర్షాలు పడతాయి, వర్షాలు పడితే కూడా మనకు నుక్సాన్ కూడా చేస్తాయి అవి.
అవును, అనుకోని వర్షాలు పడతాయి.
అంటే నుక్సాన్ చేయొచ్చు, మంచిగా కూడా చేయొచ్చు. ఆ రెండు వాతావరణం మీదకి ఆధారపడి ఉంటుంది.
అదే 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 వాతావరణం బాగుండి మంచిగా సహకరిస్తే మాత్రం మనకు మంచి పంట వస్తే మాత్రం
అనుకున్నంత పంట వస్తుంది. ఇక ప్రకృతి ఏం కొంచెం ఇది చేసినా కానీ మనకి దిగుబడిలో ఫరాక్ అవుతుంది, లాస్ కూడా కావచ్చు.
లాస్ అవుతుందా అసలు ఎప్పుడైనా? అంటే అంత ఆ పరిస్థితి అయితే రాకపోవచ్చు కావచ్చు.
నేను చెప్తున్నా కదా, రైతు అనుభవంతో చేస్తే లాస్ కాడు.
ఎప్పటికప్పుడు
ఒకవేళ కొంచెం మనం కొంచెం కింద మీద వేస్తే మాత్రం అలా కొంచెం లాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఏది సమయానికి చేసుకోకుండా, సమయానికి మందు కొట్టుకోకుండా మనం దీన్ని వదిలిపెట్టి తిరిగితే మాత్రం లాస్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది.
ఇప్పుడు మేము కలుపు టైంకు తీస్తాం, అయినా మేము కలుపు తీస్తాం.
కలుపు తీస్తారా మళ్ళీ? ఇలా ఫస్ట్ కలుపు మందు కొట్టుకుంటామన్నారు కదా, మళ్ళీ కలుపు వస్తుందా?
కలుపు తీస్తాం. కొట్టినాక కూడా అక్కడక్కడ ఏదన్నా కొన్ని కలుపు మందులు పోవు, కలుపు మందుకు కొన్ని జాతులు గడ్లు పోవు.
అవి ఉంటే మళ్ళీ మనుషులు పెట్టి పీకించుకుంటారు.
అవి మనుషులను బట్టి ఎక్కరికి ఒక ఇద్దరు ముగ్గురు లేబరు, ఒక ఈ చేనంతా కూడా 5 లేబర్లు ఏరేస్తారు.
ఒక 1000 రూపాయలు ఎకరానికి అట్లా ఖర్చు పడుతుంది. అది అదే అదే మొత్తానికైతే కలుపు తీసుకోవాలి, ఇవన్నీ జాగ్రత్తలు చేసుకొని టైం టు టైం చేసుకుంటే మాత్రం 10 క్వింటాల వరకు దిగుబడి తీసుకోవచ్చు.
అంతే, 1000 రూపాయల లోపల అయిపోతుంది ఎక్కరకు. 10 గుంటల దాకా వస్తుంది.
మంచిగా చేసుకుంటే అంత బాగుంటే మాత్రం ఒక 30,000 రూపాయల వరకు లాభం రావచ్చు.
రావచ్చు.
అదే ఓకే, రైట్, thank you. ఇది రైతు Ramesh Reddy గారు చెప్తున్నది. వీళ్ళు గత 10 సంవత్సరాలుగా ఈ శనగ పంట సాగు చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఈ సంవత్సరం కూడా వీళ్ళు మనం ఇక్కడ ఉన్న ఈ భూమిలో 3 ఎకరాలు వేసుకున్నారు, మరొక చోట కూడా ఒక 4-5 ఎకరాలు వేసుకున్నామని చెప్తున్నారు. ఒక ఎకరంలో ఈ పప్పు శనగ సాగు చేయాలనంటే సుమారు 30 కేజీల విత్తనం అవసరం పడుతుంది. విత్తనం ధర ఎంత ఉంటుంది?
920, 30, 50 దాకా ఉంటుంది మార్కెట్లో, అందుబాటులో ఆ ఏరియాలో దొరుకుతుంది
900. సరే, ఒక్కొక్క అదే 950 అంటే 30 కేజీల విత్తనం కావాలంటే 3000 రూపాయలు.
3000 రూపాయలు.
మరి ఖర్చు మళ్ళీ మనకు పెరిగినట్టే ఇంకా 2-3 వేలు.
పెరిగినట్టు ఇంకొక 7-8 వేలు ఖర్చు పెరిగింది.
సో విత్తనానికి కూడా ఒక ఎకరానికి సుమారు 3000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. మామూలు విత్తనం అయితే వేరే అయితే ఎంత ఉంటాయి? తక్కువ ఉంటాయి,
వేరే అయితే తక్కువకి వస్తుంది.
తక్కువకు వస్తుంది.
1700, 1800కే దొరుకుతుంది బ్యాగు మార్కెట్లో.
బ్యాగ్ మొత్తం
అంటే సబ్సిడీ గవర్నమెంట్ ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంక్స్ వాళ్ళు సప్లై చేస్తారు కదా, 1700కి దొరుకుతుంది.
ఇస్తే 1700. అదేం వెరైటీ?
అది గిట్లనే మన ఇప్పుడు మన దగ్గర రైతుల దగ్గర తీసుకుంటారు కదా, అదే మనకి ఇస్తారు ఇక.
మళ్ళీ సప్లై చేస్తారు. ఓకే, అట్లా కనీసం విత్తనానికైతే ఎకరానికి 2000 రూపాయల నుంచి మంచి విత్తనం కావాలి అంటే కంపెనీకి సంబంధించిన బ్రాండెడ్ది కావాలనుకుంటే ఒక 3000 రూపాయల వరకు కూడా ధర అవుతుందని చెప్తున్నారు. దుక్కి దున్నుకోవడానికి ఒక సుమారు 1500 రూపాయల వరకు 2 సార్లు దుక్కి దున్నుకోవడానికి, విత్తనం వేసుకోవడానికి ఒక 1000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. విత్తనం వేసుకునేటప్పుడే ఎరువు కూడా వేసుకుంటాం కాబట్టి డిఏపి, దానికి ఒక ఎకరానికి ఒక 1000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపు మందు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది, కలుపు రాకుండా. దానికి ఒక 500 రూపాయలు 1000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. దీని తర్వాత 2-3 సార్లు పురుగు మందులు పిచికారీ చేసుకోవాల్సి వస్తుంది. పచ్చ పురుగు వస్తుంది, ఫంగిసైడ్లు కూడా స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది చలికాలంలో. కాబట్టి వీటన్నిటి కూడా ఒక 3, 4, 5 వేల రూపాయల వరకు కూడా పైన కూడా ఖర్చు వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. మొత్తంగా శనగ పంట సాగు చేయడం కోసం ఒక ఎకరంలో సుమారు 20 నుంచి 22 వేల రూపాయలు ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. పంట కోయడానికి అయితేనేది, తర్వాత నూర్పిడి యంత్రంలో వేసుకొని మనము పప్పు శనగను బయటికి తీసుకోవడానికి అయితేనేది మొత్తంగా ఎకరానికి 20-22 వేల రూపాయలు, ఒక్కోసారి 2,000 అదనంగా కావచ్చు, ఒక్కోసారి 2,000 తక్కువ కావచ్చు, పరిస్థితులను బట్టి వాతావరణ అనుకూలతను బట్టి ఉంటుంది. ఇట్లా సాగు చేస్తే కనీసం ఎకరానికి నీళ్లు ఇచ్చుకున్న వాళ్ళకైతేనేమో కొంచెం ఎక్కువ దిగుబడి వస్తుంది భూమి బలాన్ని బట్టి. నీళ్లు ఇచ్చుకోలేని వాళ్ళకైతే కొంచెం తక్కువ దిగుబడి వస్తుంది అనేది చెప్తా ఉన్నారు. నీళ్లు ఇచ్చుకొని వాతావరణం అంతా అనుకూలిస్తే మాత్రం కనీసం 10 క్వింటాల దిగుబడి వరకు తీసుకోవచ్చు. 10 క్వింటాల దిగుబడి తీసుకుంటే మార్కెట్లో ధరలు మాత్రం గవర్నమెంట్ నిర్ణయించిన ధర మేము Ichoda Market లో అమ్ముతామని చెప్పారు. వాళ్ళ ఊరు వచ్చేసి పిప్రి గ్రామం, ఇది బజార్ హత్నూర్ మండలంలో ఉంటుంది, ఆదిలాబాద్ జిల్లా పరిధిలోకి వస్తుంది. ఈ పక్కనే Ichoda Market ఉంది కాబట్టి అక్కడ మేము అమ్ముతామని చెప్పారు. శనగలు తీసుకెళ్ళి 5,000 రూపాయలకైతే ధర వెళ్తుంది. ఒక్కోసారి 5,200.
5200 చిల్లర ఉంది ఈ 5,360 ఉంది మద్దతు.
5,360 రూపాయలు క్వింటాకు మద్దతు ధర ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కోసారి ఆ ధరకు వెళ్తుంది, కొన్నిసార్లు తక్కువ ధరలు కూడా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి సగటు 5,000 వేసుకున్న 10 క్వింటాల దిగుబడి తీసుకున్నప్పుడు 50,000 రూపాయలు రావడానికి అవకాశం ఉంది. 22-23 వేల రూపాయలు పెట్టుబడులుగా వెళ్తే సుమారు 25 నుంచి ఒక్కోసారి 30,000 రూపాయల వరకు కూడా రైతుకు లాభం మిగిలే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఒకవేళ వాతావరణం సహకరించకపోయినా రైతు సరైన రీతిలో శ్రద్ధ పెట్టి అన్ని సస్యరక్షణ చర్యలు సకాలంలో చేసుకోకపోయినా కూడా దిగుబడి మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అప్పుడు దిగుబడి తగ్గుతుంది. పెట్టిన పెట్టుబడి అంతా కూడా అట్లనే ఉండి దిగుబడి తగ్గినప్పుడు ఒక్కోసారి లాభం అనేది కూడా చాలా వరకు తక్కువగా వచ్చే అవకాశం ఉంది. కేవలం 5-6 వేలు, 10,000 రూపాయలు మాత్రమే రైతుకు మిగిలే అవకాశం ఉంటుంది. ఇంకా పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహిస్తే మాత్రం నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుందనేది రైతు అనుభవంగా చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక పంట సాగులో అనుభవం కలిగిన రైతుతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్కారం.
అది కూడా మీదేనా?
అది మా తమ్ముడిది.
ఓకే.
అక్కడ ఉంది ఇంకా.